Hi friends, welcome to my channel Subhashini vlogs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే అందరికీ యూజ్ అయ్యే వీడియో. మనం ఇంటి దగ్గర ఖాళీగా ఉండే వాళ్ళకి ఎలా బిజినెస్ చేసుకోవాలి దాని గురించి నేను చెప్పబోతున్నాను. మాది కిరాణా షాప్ కాబట్టి నేను అందులో ఫ్యాన్సీ ఐటమ్ మొత్తం పెట్టేసుకొని అమ్ముకుంటున్నాను. షాప్ అంటే కిరాణా వస్తువులకు వచ్చినప్పుడు ఇవి కూడా అడుగుతూ ఉంటారు కాబట్టి ఇవి కూడా పెట్టేసాను అనమాట. ఇంతకుముందు నేను చీరల బిజినెస్ పెట్టి అది ఆపేసాను. అది నాకు సెట్ అవ్వాల, అంటే మెయిన్ నడుము నొప్పి వచ్చేస్తుంది ఆ చీరల బిజినెస్ వల్ల. కానీ అది ఒక చీర ఓడదీయడం, మళ్ళీ మడత వేసుకోవాలంటే మనకు చాలా కష్టం. చీర మడతలు అయితే రావు కాబట్టి అవి ఆపేసేసాను ప్రస్తుతానికి. ఈ కిరాణా షాపు ఉంది కాబట్టి దాంట్లో కూడా అందరు ఫ్యాన్సీ అడుగుతుండేసరికి నేను ఫ్యాన్సీ కూడా అమ్ముతున్నాను అనమాట. నాకు బాగానే ఉంది సేలు. మొత్తం గాజులు అంటే ఇంకా ఫ్యాన్సీకి సంబంధించినవి మొత్తం అనమాట. హెయిర్ బ్యాండ్స్ కానీ, గాజులు కానీ, క్లిప్పులు కానీ అలాంటివన్నీ, కమ్మలు కొంచెం అలాగా కొంచెం కొంచెం తెచ్చుకొని నేను అమ్మేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు అవి చూపిస్తాను. అవి నాలుగు వే ఫస్ట్ మనం ఏంటంటే పెట్టుబడి ఎంత అవుతుంది ఏంటంటే మూడు వేల నుంచి మనం ఫస్ట్ నేను పెట్టింది రెండు వేలు పెట్టా ఫస్ట్ కిరాణా షాప్ పెట్టినప్పుడే స్టార్టింగ్లో. ఆ రెండు వేల నుంచి ఇంకా అట్టా పెంచుకుంటా వెళ్ళాను. ఇప్పుడు నాలుగు వేలకు వచ్చింది. నాలుగు వేల కంటే చాలానే వస్తాయి మనకి ఐటమ్స్. అది చూపిస్తాను అనమాట. ఇప్పుడు అన్నీ చూపిస్తాను. మొత్తం గోతంలో ప్యాకింగ్ చేసారు. మొత్తం కింద పెట్టేసి నేను ఒక్కొక్కటి చూపిస్తాను అనమాట. మొత్తం కింద కింద పెట్టి మొత్తం ఇలా కింద పెట్టేసానండి మీకు చూపించడానికి ఒకసారి. ఇవి చిన్నపిల్లలకి పెట్టే క్లిప్పులు ఎంత బాగున్నాయో చూడండి. ఇవేనండి పిల్లలకి పెట్టాయి అనమాట. అంటే మనకు నచ్చినవి మనం తీసేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్నీ ఇచ్చేస్తారు హోల్సేల్లో. ఇవేమో టిప్ టాప్స్. ఇవి ఒక పది అట్టలు తీసుకు తీసుకొచ్చాను. అంటే ఈ చిన్న సైజు అనమాట. ఇవేమో పెద్ద సైజు. ఇప్పుడు ఇవి మాత్రం బాగా పోతున్నాయి. ఇవి ఒక ప్యాకెట్ అమ్మాను ఇప్పుడు సీల్ చేసినానికి. అంతా బ్లాకేనమాట. బ్లాక్ వైట్ ఒక ప్యాకింగ్ అమ్మేసాను. ఇవి కలర్ ఒకటి, బ్లాక్ వైట్ ఒకటి వేసుకొచ్చాను, అమ్మేసాను అనమాట. నెయిల్ పాలిష్లో ఈ ఫ్లక్కర్స్ అంటే మనకు నచ్చినవి మనం తీసేసుకోవచ్చు. ఇది ఒక మోడలు, ఇది ఒక మోడలు. ఇవేం బ్లాక్, ఇవి నాకు బాగా నచ్చాయి ఈ మోడలు. ఇది ఒక మోడల్ అనమాట. అన్నీ అంటే అదొకటి అదొకటి వేసేసుకున్నాను ఫ్లక్కర్లు. ఇవేమో దువ్వెనలు అన్నమాట, స్టిక్కర్స్.
కోన్లు తీసుకున్నాను ఒక మూడు బాక్సులు. కోన్లు మాకు ఎక్కువ పోతాయి మా ఊర్లో. కమ్మలు కూడా నాలుగు జతలు అమ్మేసాను. ఇప్పుడు సి ఇక్కడ కింద పెట్టినానికే నాలుగు జతలు కమ్మలు అమ్మేసాను అనమాట. ఐదు వందలకు అమ్మానండి వీటిల్లో. ఇప్పుడు కమ్మలు సిల్వర్ కమ్మలు అన్నమాట. అంటే మనం అది ఒక మోడల్ అది ఒక మోడల్ తీసేసుకున్నాను. పక్క పిన్నులు పక్క పిన్నులన్నీ ఇక్కడ పెట్టాను. చెమట్లు గారిపోతున్నాయి, ఆపోయినాను. ఇవేమో చిన్న ప్లక్కర్లు. నా కస్టమర్ వచ్చిందండి, అందుకే నేను పలకరిస్తుంది. ఒంగోలు నుంచి వచ్చింది. ఇవేమో చిక్కు తీసుకుండే అనమాట. రా నువ్వు కూడా కనిపిద్దు. ఇవి మాత్రము హైలైట్, ఎంత తిరగదీసినా ఇవి పోవు. ఇవి మాత్రం తీసుకోండి ఎవరైనా కానీ. ఇలా చూడండి, అస్సలు ఎరగదు. ఇది మాత్రం ఫస్ట్ మా కవితకు ఒకటి పంపివ్వాలి, ఎందుకంటే లావు కాబట్టి జుట్టు. మా అమ్మకు ఒకటి, మా కవితకు ఒకటి, చెరొకటి ఇవ్వాలి. ఇవి గుర్తుగా రెండు పక్కన తీసి పెట్టైనా ఇచ్చి పంపివ్వాలన్నమాట వాళ్ళకి మాత్రము. ఇవేమో క్లిప్పులు. ఏంటో మరి నేను షాప్కి వెళ్తే నాకు నచ్చినయే నేను తీసుకొచ్చుకుంటా. అదేందో మరి, అంటే నాకు నచ్చినవి అందరికి నచ్చాలని లేదు కదా. అదేదో నాకు నచ్చినయే నేను తీసుకొస్తాను, కానీ మొత్తం మాత్రం పోతాయి నా దగ్గర. ఇవేమో పేలు దువ్వెనలు, ఇవేమో ఫాస్ట్ కోన్లు, ఇవేమో పౌడర్ డబ్బాలు అనమాట. ఇలా వస్తుంది పువ్వు కూడా దీనికి. ఇవేమో స్టిక్కర్స్, అంటే ఇంక ఇప్పుడు ఫైవ్ రూపీస్ అసలు ఇంక రావంట ఇదే. అందుకని ఒక నాలుగైదు అట్టలు ఉంటే మంచి కలర్స్ నేను తీసుకొచ్చాను. ఇంకా తీసేస్తారంట ఫైవ్ రూపీస్, ఇంకా టెన్ రూపీస్ ఏనంట స్టిక్కర్స్ కూడా. ఇదేమో డబుల్ ప్లాస్టర్, ఇది మా వాడు తీసుకొచ్చాడు.
Two in one.
ముందు ఇదే అడిగాడు షాప్కి వెళ్ళినప్పుడు. ఇవేమో పిల్లలకి వేసే హెయిర్ బ్యాండ్స్ అనమాట. ఈ ఇవి చూడంగానే మా వాడైతే అజూత బాగా యూజ్ అవుతాయి అమ్మ ఇది తీసుకో అని చెప్పాడు. ఇవి మాత్రం అంటే ఇంకా డబ్బాలో వస్తాయి అన్నమాట, చిన్న చిన్నవి కలర్స్. ఇగోనండి ఇవి బాగుంటాయి ఈ హెయిర్ బ్యాండ్స్. ఎవరైనా మీరైనా తీసుకోండి, ఇవి కొంచెం కాస్ట్లీగా ఉంటాయి, అంటే సాగదన్నమాట ఈ హెయిర్ బ్యాండ్ బాగుంటుంది. ఇవి కూడా అవే పేర్లు. ఇవేమో బ్రష్లు. మా కవితకి నేను ఒక టూ ఇయర్స్ అయింది బ్రష్లు ఇచ్చి, చెక్కయ్య అనమాట. అవి బాగున్నాయి పోలేదని చెప్పింది. ఈసారి మాత్రం రబ్బరీ తీసుకొచ్చి, చెక్క దొరకల షాప్లో. ఇది మొలతాడు, రిబ్బన్స్ కూడా తీసుకొచ్చాను. ఇంకా ఇదేనండి హెయిర్ బ్యాండ్స్, హెయిర్ బ్యాండ్లు తక్కువే తీసుకొచ్చా. పోయినసారి తీసుకొచ్చినవి ఉన్నాయి కాబట్టి తీసుకొచ్చాను, తీసుకురాలేదు తక్కువ. స్టిక్కర్స్ ఈ ఒక మోడల్ అన్నమాట. గాజులు మాత్రం నాలుగు బాక్సులే తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం కష్టం తీసుకురావడానికని, పగిలిపోతాయి బండి మీద అలా తీసుకొస్తే గాజులండి. అంటే కొంచెం కొంచెం తీసుకొచ్చి షాప్లో పెట్టేస్తే షాప్కి వచ్చిన వాళ్ళు తీసుకెళ్తుంటారు కదా, ఇవి బాగానే సేల్ అవుతాయి ఫ్యాన్సీ. అంటే షాప్కి వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి తీసుకెళ్తాను. దువ్వెనలు దువ్వెనలు అయితే ఎక్కువ సేల్ అయిపోతూ ఉంటాయి నా దగ్గర అయితే. స్టిక్కర్స్ కానీ గాజులు కానీ మొత్తం వచ్చిన వాళ్ళు ఎవరో ఒకటి అయిపోయినప్పుడల్లా అడుగుతూ ఉంటారు కాబట్టి. ఇదిగోనండి మొలతాడు, రెడ్ది బ్లాక్ది. ఇంకే అవి ఈ ఒక రకం బట్టలు ఉతికే బ్రష్లు అదే అన్నమాట. అంటే మనకి ఇప్పుడు హోల్సేల్ అనేది ఎక్కడ ఉంటుంది అంటే మా ఊర్లో మేము ఉన్నాం కదా, మాకు కనిగిరి, పామూరు, కందుకూరు, ఒంగోలు ఎక్కడైనా దొరుకుతాయి ఇవి. మీరు కూడా ఇంటి దగ్గర ఖాళీగా ఉండేవాళ్ళు ఒక మూడు వేలు నాలుగు వేలు పెడితే ఇవన్నీ వస్తాయి అన్నమాట ఐటమ్స్. తీసుకొచ్చుకొని ఇంటి దగ్గర సేల్ చేసుకోండి. అంటే ఈ రోజుల్లో ఇద్దరు కష్టపడితే కానీ మనకి కొంచెం సేవ్ అవ్వదు అన్నమాట ఆదాయం. అందుకని ఈ పని చేయండి. మనకు ఒక పదివేలు కానీ పెడితే ఎక్కువ ఐటమ్ వచ్చేసిద్ది, అదే అనమాట. ఇగోనండి ఇవి మాత్రం ఈ స్టిక్కర్స్ నాలుగు బాక్సులు తెచ్చాను. అంటే ఇవి కలర్, ఇవేమో అన్ని కలర్స్ వస్తాయి. మామూలుగా కాఫీ కలరు, బ్లాక్ అవి మొత్తం నాలుగు బాక్సులు తీసుకొచ్చాను. మొత్తం చూపించాలంటే లేట్ అయితే మళ్ళీ నాకు కస్టమర్స్ వస్తారు, షాప్లో ఉండాలి, అందుకని చకచక చూపించేస్తున్నాను. ఇదిగోనండి ఈ కమ్మలు, ఇవి బాగా ట్రెండ్, ఇవి బాగా పోతున్నాయి ఈ కమ్మలు కూడా ఇవి అన్నమాట. ఎక్కువ ఇవి పోతున్నాయి. మళ్ళీ దిష్టి తాళ్ళు కూడా తీసుకొచ్చాను, అవి ఎక్కడ ఉన్నాయి కింద వాటిల్లో పడిపోయినట్టున్నాయి. ఇవి మాత్రం రెండు తీసుకొచ్చాను, చిక్కు తీసుకుంది. ఇటు పోతే ఇవి తిలకం చేసాలు, ఇవి చెప్పలేదు కదా, ఈ తిలకం చేసాలు. ఇవి ఇవేమో పెద్ద దువ్వెనలు అండి, మూడు డజన్లు వేసుకున్నాను, అంటే మూడు దండలు వేసుకున్నాను. దండకు వచ్చి పన్నెండు ఉంటాయి అన్నమాట. అంటే షాప్కి వెళ్ళినప్పుడు మనకు నచ్చినవన్నీ ఎన్ని పీసులు కావాలి అన్ని, అంటే పీసులు కాకుండా దండలు అనమాట ఇచ్చేస్తారనమాట. మొత్తం వాళ్ళే రేట్ వేసేస్తారు. దీంట్లో బాగానే ఉంటుందండి ఆదాయం కూడా. ఎవరైనా ఇంటి దగ్గర ఉండేవాళ్ళు, ఖాళీగా ఉండేవాళ్ళు ఇట్లా చేసుకుంటే మంచిదే. అంటే మనకు ఒక ఇంటి పక్కన ఒక ఇరవై ఇల్లు ముప్పై ఇల్లు చూసుకొని మనం తెచ్చుకొని సేల్ చేసుకోవాలి.
కాలు పట్టీలు కూడా తీసుకొచ్చానండి, మర్చిపోయాను. అవి కాలు పట్టీలు మొత్తం ఉంటాయి ఫ్యాన్సీకి కానీ వెళ్తే మనకు కాబట్టి అన్నీ మొత్తం ఏరుకొని నిదానంగా చూసుకొని తీసుకొచ్చుకోనమాట. మాకు అంతకుముందు అయితే షాప్ దగ్గరికి వచ్చి వేసేవాళ్ళు కనిగిరి నుంచి, మొలతాలతో సహా రబ్బర్లు, రబ్బర్ల ప్యాకెట్ కూడా ఎంతో పడిద్దండి, రూపాయిన్నర ఎంతో పడిద్ది. అవి కూడా తీసుకొచ్చేసేవాళ్ళు. ప్రతి ఒక్కటి మాకు షాప్ దగ్గర తీసుకొచ్చి వేస్తారన్నమాట. ఇవన్నీ ఫ్యాన్సీ ఐటము అదే అనమాట. అంటే మనది కిరాణా షాప్ కాబట్టి దాంట్లో ఇవి కూడా పెట్టుకుంటే మనకి కొంచెం లాభం ఉంటుంది కదండి. ఏదో ఒక ఒక వస్తువుకు బదులు నాలుగు వస్తువులకి వెళ్తూ ఉంటే మనకి సేవ్ అవుతుంటుంది కాబట్టి అదే అనమాట. ఏం తులసి? సరేనండి, ఈ రోజుకి ఇదే అనమాట వీడియో. నాకు కస్టమర్స్ కూడా వచ్చే టైం అయింది. ఇక్కడ కూర్చున్న కాడి నుంచి నాలుగు సార్లు వేసి వెళ్ళాను అనమాట షాప్లో ఇవ్వడానికి. మళ్ళీ కూల్ డ్రింక్స్ అవి ఎండాకాలం కదండి, ఫుల్గా పోతున్నాయి. కూల్ డ్రింక్స్కి అయితే ఇబ్బంది లేదు. అదనమాట ఈరోజుకి వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇళ్ళ దగ్గర ఉండే వాళ్ళు ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చెయ్యండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఇద్దరు కలిసి సంపాదిస్తేనే పిల్లలకి చదువులకైనా ఖర్చులు ఎక్కువే, అసలు భరాయించలేని ఖర్చులు అవుతున్నాయి ఇప్పుడు. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే.